Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ కొటార్లో ఉప్పు తీస్తున్నారనమాట. వెళ్ళి మనము ఉప్పు కొటారు ఎలా ఉంటుందో ఇంతకుముందు రెండు వీడియోలు పెట్టున్నాను. ఈరోజు వెళ్ళి మనము ఆ ఉప్పు కొటారులో ఉప్పు ఎలా తీస్తున్నారో ఏంటో వీడియో తీసి పూర్తిగా పెడతాను. వీడియో అంతా చూడండి, ఉప్పు తీయడం ఎలాగో ఏంటో అనేది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో సిచ్యువేషన్ బట్టి వీడియో తీస్తాను, మీరు అక్కడ గమనిద్దరు. ఓకేనా? వెళ్దాం మనం ఉప్పు కొటారికి. ఇదో మనము ఉప్పు కొట్టారికి వెళ్తున్నాం కదా, వెళ్ళే దోవలో మార్గం మధ్యం అనమాట. చూడండి, ఇదంతా కూడా పచ్చని పంట పొలాలు ఉంటాయి. ఇది విలేజ్ అనమాట మాది. లాస్ట్ టైం రెండు లాస్ట్ టైం రెండు వీడియోలు పెట్టున్నాను, ఇదే ఉప్పు తీయడం ఎలాగా ఏంటి అనేసి. ఇప్పుడు మళ్ళీ ఈ వీడియో కూడా పెడతాను చూడండి. ఫ్రెండ్స్, ఇదిగో ఈ రూట్లో వెళ్తే మా హై స్కూల్ వస్తుంది. ఇంతకు ముందు ఒకసారి వీడియోలో పెట్టాను కదా మా హై స్కూల్ గురించి. ఇవి ఆ రూట్లో వెళ్తే మా హై స్కూల్ వస్తుంది. ఇది సాల్ట్ బంగ్లా అనమాట, ఎప్పటి నుంచో ఉంది. ఈ సాల్ట్ బంగ్లా దగ్గర నేరేడు చెట్టు ఉంది. మేము చిన్నప్పుడు వచ్చి ఇక్కడ నేరేడుకాయలు కోసేవాళ్ళం. నేరేడు చెట్టు అద్దో కనిపించిందా నేరేడు చెట్టు? ఇక్కడంతా రేగి చెట్లు, నేరేడు చెట్లు అలాంటివన్నీ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇక్కడైతే ఇంతకు ముందు ఇల్లులు లేవండి, ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసేసి సాల్ట్ బంగ్లా అని పేరు పెట్టారు. చూసావా మా విలేజ్ కదా, ఎద్దుల బండి చూడు, చూసారా ఎద్దుల బండి ఇంకా యూజ్ చేస్తా ఉన్నారనమాట. సిటీలో ఈ ఎద్దుల బండ్లు ఇవన్నీ లేవు కదా, విలేజ్లో మాత్రం ఇంకా యూజ్ చేస్తున్నారు. ఇదో సబ్ స్టేషన్ అనమాట. కరెంట్ ఇక్కడి నుంచే మా ఊరికి సప్లై అవుద్ది. అయితే మాకు ఎప్పుడు కరెంట్ ఇబ్బంది అయితే జరగదు. నేరేడు పళ్ళు కాలం కదా, అన్ని చోట్ల నేరేడు పళ్ళు మాత్రం బాగా కాసున్నాయి. ఉప్పు కొట్టారిని మాత్రము చాలా సార్లు తీసున్నాను. ఓల్డ్ వీడియోలో చూడండి, ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది ఏంటని. వచ్చేసాము ఉప్పు కొట్టారు దగ్గరికి.
ఎంత దూరం ఉంది సమద్దు? ఈ సైడా? ఇవేనండి ఉప్పు కొట్టారు. చూడండి ఎక్కడ తెల్ల తెల్లగా వస్తుంది కదా, మనం దిగి దగ్గరికి వెళ్ళి చూద్దాము. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ కొట్టారు దగ్గరికి వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదంతా తోవలో ఉండేటటువంటి ఉప్పు మడులు అంటారు వీటిని. చిన్నప్పుడైతే మేము స్కూల్కి వెళ్లకుండా ఇదో ఏడే ఏడుకొచ్చి తొక్కేది, ఉప్పు తొక్కేవాళ్ళం అన్నమాట. ఇంతకుముందు మన కాళ్ళతో తొక్కితే ఉప్పు పండేది, ఆ తొక్కుడు అంటారన్నమాట. ఆ తొక్కుడు కోసం పది రూపాయలు ఏమో ఇచ్చేవాళ్ళు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా తొక్కితే. ఆ పది రూపాయలు తీసుకొని స్కూల్కి వెళ్లకుండా పుస్తకాలు తీసుకొచ్చి ఏడన్నా ఒక గూట్లో పెట్టేసేదన్నా వెళ్ళి ఇక్కడ తొక్కేసి పది రూపాయలు సంపాదించుకునే వాళ్ళమి. ఇంతకుముందు ఇంట్లో తెలిస్తే తిట్టేవాళ్ళు అనమాట, స్కూల్కి వెళ్లకుండా ఏంటి మీరు అనేసి.
ఏం చేయలేవు, నువ్వే తీ, నువ్వే రావడం లేదు.
ఇదే ఉప్పు వచ్చి రాస్ అనమాట. ఇలా పోసి పెడతారు. ఇక్కడ నుంచి లారీ లోడ్ వచ్చి తీసుకెళ్ళిపోద్ది. ఇదో ఇలాగా వర్షం పడినప్పుడు ఉప్పు కరిగిపోకుండా ఇలాగా జమ్మేసి పెడతారు. ఇదో కొంతమంది పట్టలు కప్పేస్తున్నారు, కొంతమంది జమ్మేస్తారు. ఇదేంటంటే ఇప్పుడే మోస్తున్నారు ఉప్పు, మోసి ఇలా కువ్వలేసి పెడతారు అనమాట. వర్షం ఏమన్నా వస్తుందంటే అప్పుడు ఈ కొవ్వల నుంచి కొవ్వల మీద ఇలాగ జమ్ము, ఈ జమ్మెత్తి దీని మీద కప్పుతారు. చనా ఇద్దో ఇలాగ పట్టలేసి కప్పేస్తారు, వర్షం పడినా కూడా కరగకుండా ఉప్పు. ఇదిగో ఈ మధ్యలోకి లారీ వస్తుంది అనమాట. ఏడుకొస్తే లారీలో ఉప్పు పట్టేసుకుంటారనమాట. ఇదిగో అక్కడి నుంచి చూసారు కదా, అలాగ కొవ్వలేసేసి అవి మొయ్యడానికి మనుషులను పెట్టుకొని అదిగో ఆ కొవ్వలు దా రా, ఇది నీదే కదా. ఇది గెంజేర్ అంటారు అనమాట. దీంట్లోకి వాటర్ పట్టి పెట్టుకుంటారు, గెంజేర్ అంటారు ఇది. దీంట్లోకి చూసారు కదా, ఇది గెంజేర్, వాటర్ పట్టి పెట్టుకుంటారు నీళ్లు కావాల్సి ఉంటే. ఇదో చూసారా దగ్గర కదా, ఇలా ఉప్పు కనిపిస్తుందా? అదే కళ్ళు కళ్ళుగా వస్తూ ఉంటది అనమాట. డైలీ దాన్ని పలకలు అంటారు, వాటితో తీస్తారు. దాన్ని కూడా చూద్దాం మనము. దా పైకెత్తు.
ఇదిగో ఇలాగా ఉప్పు తీస్తూ ఉన్నారు చూడండి, పలకలు అంటారు వీటిని. ఈ పలకల ద్వారా వచ్చినటువంటి కల్లు ఉప్పుని బాగా ఒక వైపుకి లాగుతారు చూడండి. అదో పలకలతో లాగుతూ ఉన్నారు కదా, ఉప్పు అన్నమాట. స్వచ్ఛమైన తెల్లటి ఉప్పు. అసలు మీకు విచిత్రం ఏంటంటే భూమిలో ఉప్పు పండేది మన మట్టిలో నుంచే ఉప్పు వస్తుంది. మట్టి అదంతా మట్టే కదా మామూలుగా. ఆ మట్టిని బాగా తొక్కి కాళ్ళతోటి బురదలోనే తొక్కినప్పుడు ఆ భూమిలో నుంచే మళ్ళీ మనకి ఉప్పు వస్తుంది. ఆ ఉప్పుని మనం ప్రతి ఉప్పు లేనిదే ఏ వంటలో కూడా ఉప్పు లేనిదే మనం అసలు తినలేం కదా. మానవుని నిత్యావసర వస్తువుల్లో ఈ ఉప్పు ఒకటి. ఈ ఉప్పుని ఇలా డైరెక్ట్గా తినడం కంటే మనం ఏం చేయాలంటే స్టార్చ్ సొల్యూషన్ అని ఒకటి ఉంటుంది. ప్రస్తుతానికి అది మన దగ్గర లేదు, నెక్స్ట్ ఏదైనా ఒక వీడియోలో మీకు చూపిస్తాను. ఆ సొల్యూషన్ని మనము సాల్ట్ టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం బజార్లో అమ్ముతూ ఉంటారు కదా సాల్టు, దాన్ని తీసుకొని అది కానీ వేసామంటే పింక్ కలర్లో కానీ మారిందంటే ఉప్పు, అంటే దాంట్లో అయోడిన్ కలిసి ఉందని. అయోడిన్ కలిసిన ఉప్పుని వాడితే మనకి ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇది ఇలా డైరెక్ట్గా మనం తీసిన ఉప్పులో అయోడిన్ ఉండదు. దీన్ని మళ్ళీ అయోడిన్ కలిపి విడిగా అమ్ముతూ ఉంటారనమాట. మనం బజార్లో దొరికే ఉప్పుకి అయోడిన్ కలిపి ఉంటుంది. దీన్ని కూడా వీళ్ళు ఉప్పు తీసేసి డైరెక్ట్గా షాపులకి, అదే లోడ్లు, లారీలో లోడ్లు తీసుకెళ్ళిపోతారనమాట. అక్కడ కొన్ని ఫ్యాక్టరీలు ఉంటాయి కొన్ని చోట్ల, అక్కడ అయోడిన్ని కలిపి ప్యాకెట్లు కట్టి అమ్ముతారు. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా ఈ ఉప్పుని, అంటే ఇప్పుడు మాది విలేజ్ కదా, మాకు ఇక్కడ ఉప్పు దొరుకుతుంది కదా, డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి తినేస్తూ ఉంటారు. అలా తినేసే వాళ్ళకి అయోడిను లోపం వస్తుంది అనమాట. అంటే అయోడిన్ వాళ్ళకి దొరకదు. కానీ మాకేంటంటే ఈ విలేజ్లో సముద్రం ఒడ్డున ఉన్నాం మేము, చేపలు తింటాం కాబట్టి ఈ చేపల్లో అయోడిన్ ఉంటుంది అనమాట. అంటే సముద్రం చేపలు తింటారు కదా చాలామంది. ఈ వైశ్యాస్, బ్రాహ్మణ్స్ అలాంటి వాళ్ళు ఈ చేపలు తింటారు కాబట్టి వాళ్ళకి అయోడిన్ తక్కువగా ఉంటుంది. ఈ అయోడిన్ కోసం వాళ్ళు ఏం చేయాలంటే ఇలాగ డైరెక్ట్గా ఉప్పుని తీసుకొచ్చి వంటల్లో వేసుకొని తినకూడదు అనమాట. వాళ్ళకి అయోడిన్ అందాలంటే వాళ్ళు బజార్లో అమ్ముతూ ఉంటారు కదా సాల్ట్ ప్యాకెట్లు, అలాంటి వాటిని తీసుకొని తింటే వాళ్ళకి అయోడిన్ అందుద్ది. కొంతమందికి అయోడిన్ అందకుండా ఉన్నందువల్ల గాయటర్ అనే వ్యాధి వస్తుంది అన్నమాట. అంటే మెడ దగ్గర ఇంతలా వాపుగా గడ్డగా ఉంటుంది కదా చాలామందికి.
అలాంటిది వస్తుంది. అది రాకుండా ఉండాలంటే మనము అయోడిన్ ఉప్పు తినాలి. ఇదో చూడండి, అయోడిన్ అయోడిన్ అంటున్నాను, ఉప్పు అనమాట. సాల్ట్ అది తీసేసింది. కొవ్వలుగా చేస్తున్నారు కదా, ఈ కొవ్వల్ని ఆడవాళ్ళు దూరంగా మోసుకొని పోతున్నారు చూడండి. అన్ని గంపలు అంటారు. ఆ గంపల్లో ఈ ఉప్పుని తీసుకెళ్ళి బయట ఇందాక నేను చూపించాను కదా, కొవ్వలు వేస్తున్నాయి చూసారు, అదిగో అక్కడ కొవ్వ వైట్గా, ఆ కొవ్వ మీదకి వీళ్ళు మోసుకొని వచ్చి ఆ కొవ్వ మీద వేస్తారనమాట ఈ ఉప్పునంతా. అక్కడ వర్షం కనపడుతుందనేసి, వర్షం కనపడే పని అయితే దాని మీద జమ్ము కానీ అలా పట్టలు కానీ కప్పి పెట్టేసుకుంటారు. లారీలు వచ్చినప్పుడు ఆ లారీలకి లోడ్ ఎత్తేస్తారనమాట వీళ్ళు. అలాగ అమ్ముకుంటారు. ఇది ఉప్పు యొక్క వృత్తాంతం. ఏంటంటే ఎన్నోసార్లు ఉప్పుని చూపించాను కానీ కొటార్లు, కానీ ఇదిగో ఇక్కడ ఇప్పుడు చూపించిన విధంగా అయితే చూపించలేకపోయాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి అంత ఉప్పు వచ్చి ఉప్పు మోతలు తీతలు అన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీరు ఈ ఫుల్ వీడియోని చూసిన వాళ్ళందరికీ ఉప్పు ఎలా తయారు చేస్తారు, ఎలా వస్తుంది అనేది ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అదో చూడండి, వైట్గా ఉంది. దీంట్లో కూడా రకాలు ఉన్నాయండి. బాగా వైట్గా ఉన్నది ఒక రేటు, కొంచెం కలర్ తక్కువ ఉన్నది ఒక రేటు. అలాగే ఇప్పుడైతే ఉప్పు రేటు మాత్రం ఉంది కానీ ఉప్పు తక్కువ వచ్చినప్పుడు రేటు ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉప్పు వచ్చినప్పుడు రేటు తక్కువగా ఉంటుందన్నమాట. అది సహజంగానే ఎప్పుడైనా అంతే. ఇది వర్షాలు మాత్రం పడితే చాలా నష్టం అన్నమాట. వీళ్ళకి ఎప్పుడు ఎండగానే ఉండాలి, ఉంటే వీళ్ళకి ఉప్పు మాత్రం బాగా వస్తుంది, వ్యాపారం బాగా జరుగుద్ది ఉప్పు వ్యాపారం. ఇంక వర్షం పడిందంటే వీళ్ళకి అన్నీ కష్టంగా ఉంటుంది. ఇద్దరు రిటర్న్ వచ్చేస్తూ ఉన్నాం మేము ఉప్పు కొట్టాల నుంచి. ఇది నేరేడు చెట్టు అనమాట. ఈ చెట్టు కింద కాయలు ఉన్నాయేమో అని చూడటానికి వెళ్ళాము. మా ఫ్రెండు ఇక్కడ సబ్ స్టేషన్ అనమాట, ఇది మా ఊరికి కరెంట్ది. ఇక్కడ మా ఫ్రెండ్ పనిచేస్తాడు. ఇద్దరు నేరేడు చెట్టు కాయలు కావాలంటే చూస్తున్నాడు. పిల్లలంతా ఏరేస్తుంటారనమాట. చెట్టు కింద ఒక్క కాయ కూడా రాలనీయకుండా తెల్లవారుజామున మూడింటికే వచ్చేస్తున్నారంట నేరేడుకాయల కోసము. Thank you for watching Venkat don.